నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్త్ మార్చి రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. ఈ బండి హోండా అమేజ్ S variant, basic model, air బ్యాగులు రావు, నార్మల్ ఏసీ ఉంటుంది, four power windows, power steering, A B S brake వస్తుంది. తెలంగాణ టీఎస్ జీరో నైన్ హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. సిల్వర్ కలర్, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పద్దెనిమిది జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ లోకల్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బన్నట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. One point five litre diesel engine, manual transmission, five speed gear box. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ల కోల కన్నా కాల్ చేస్తాను, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బండి మనది కాదు సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండికి ఎయిర్ బ్యాగులు రావు, four power windows, power steering ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది. బండి ఫ్రంట్ పొజిషన్లో మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, A B S brake ఉంది, ఇంజన్ సిల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. గేర్ బాక్స్ కూడా సిల్లే ఉంది. కేవలం బానట్ ఎస్ఐ ఎనభై వేల చిల్లర తిరిగింది సార్, ఒక్క గ్లాస్ రిప్లేస్ కాలేదు. ఓన్లీ డ్రైవర్ సీట్ కవర్ చిన్నగా డ్యామేజ్ ఉంది. Silver colour, automatic manual gear. టైర్లు ముంగట seventy eighty percent Bridgestone company ఉన్నాయి, వెనకాల fifty sixty percent Bridgestone company ఉన్నాయి. గీ తాళసేవ బండిదోయ్. నీకైతే జామ్ బాగుంది, నీకు ఒకసారి సురుకు పెడతా ఇక తిక్కదెంగనంటే. ఏం పని చేస్తావా మళ్ళీ? తాళసే కోసం దేశమంతా తిరగాలి. తాళసే పోతే అప్పుడు మళ్ళీ బాధపడు. ఎనభై రెండు వేల మూడు వందల యాభై ఒకటి తిరిగింది సార్. బండికి ఎయిర్ బ్యాగులు అయితే ఏం లేవు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ వస్తుంది. ఈ కస్టమర్ ఇది ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ లెక్క పెట్టించుకున్నాడు. నార్మల్ ఏసీ ఇది, నార్మల్ మ్యూజిక్ సిస్టమే ఉంది. Five speed gear box. ఇంటీరియర్లో ఈ డ్రైవర్ సీటు చిన్నగా డ్యామేజ్ ఉంది. సార్ మనదే, సేలే సేలే చూడు. హోండా అమేజ్ two thousand seventeen manufacturing, two thousand eighteen registration, S variant. అమేజ్లో ఇందులో వేరియంట్లు కూడా ఉంటాయి సార్. ఇది ఎస్ వేరియంట్. గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి సార్, ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలేదు. Dickey door original, dickey glass original. కేవలం ఎనభై రెండు వేల చిల్లర మాత్రమే తిరిగింది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. వీల్ పైన జాక్ రాడ్ మొత్తం షోరూమే ఉన్నాయి. సిల్లు టైర్ స్టెప్ని.
డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు సార్, స్టెప్ని చూసుకోర్రి. ఇప్పటివరకు షోరూమ్ నుంచి ఫిట్ అయిందంటే అట్లనే ఉంది, మళ్ళీ బయటకు తీయలే. రెండు వేల పద్దెనిమిది జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది సార్. రెండు వేల ముప్పై మూడు జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. హోండా అమేజ్ one point five litre diesel engine, లీటర్కు ఇరవై ఆరు ఇరవై ఏడు మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.